హాయ్ అండి, ఈ వీడియోలో మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తానండి. ఇక్కడ చూడండి, చిలుకూరు బాలాజీ అనుగ్రహం అని ఉంది కదా. సో ఇక్కడ ఉన్న మ్యాటర్ అయితే ఫస్ట్ చదువుతాను. మాకు వివాహమై పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది, సంతాన భాగ్యం లేదు. చిలుకూరు వచ్చి ప్రార్థించాం. గరుడ ప్రసాదం కోసం ఏప్రిల్ పద్దెనిమిదిలో రమ్మని అర్చకులు సూచించారు. నా భార్య గరుడ ప్రసాదాన్ని తీసుకుంది. మాకు ఆడపిల్ల పుట్టింది. అంతా చిలుకూరు బాలాజీ ఆశీస్సులే, జై బాలాజీ అని ఒక నోట్ అయితే రాసిందండి. ఈ బుక్ వచ్చేసి నేను చిలుకూరు బాలాజీలో మనకి ఇస్తారనమాట ఫైవ్ రూపీస్కి. సో ఖచ్చితంగా ఇది అవునో కాదో నాకు తెలియదు, కానీ గరుడ ప్రసాదం అని చెప్పి అక్కడ ఎవ్రీ ఫ్రైడే ఇస్తారండి. ఎవరైనా సంతానం కోసం చూసే వాళ్ళ కోసం వైఫ్కి ఇస్తారనమాట, హస్బెండ్కి ఇవ్వరు. ఇది వైఫ్కి మాత్రమే ఆ ప్రసాదం అనేది అందజేస్తారు. బట్ అక్కడ చూస్తే ఎంతమంది తల్లులోనండి, ఎంతమంది ఆడవాళ్ళు ఆ ప్రసాదం కోసం వెయిట్ చేస్తూ అక్కడ క్యూ లైన్లో కూర్చొని ఉన్న వాళ్ళు. నిజంగా దేవుడు అందరికీ ఇవ్వాలి. ఆ ప్ర ప్రసాదం తిన్న వాళ్ళనే కాదు, ఎవరైతే పిల్లల కోసం బాధపడుతుంటారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మంచి హెల్దీ బేబీ అనేది ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. నిజంగా ఎంతో కొంతమంది ఏజ్ ఉన్న వాళ్ళని చూశాను, నాకు నిజంగా పాపం అనిపించింది. అరే ఎంతమంది వెయిట్ చేస్తున్నారు బేబీస్ కోసం, కొంతమంది బేబీస్ వద్దని వదిలేసుకుంటుంటే కొన్ వీళ్ళు ఇంత వెయిట్ చేస్తున్నారా అనిపించింది. సో ఇది ఇన్ఫర్మేషన్ మంచిది, యూస్ఫుల్ అవుతుందని చెప్పి అందిస్తున్నాను. ఎవరైనా హైదరాబాద్లో ఉండేవాళ్ళు చిలుకూరు బాలాజీలో గరుడ ప్రసాదం అని ఎవ్రీ ఫ్రైడే అందిస్తారంట, ప్రతి శుక్రవారము ఇస్తారంటండి. మా మార్నింగ్ టెన్ టు టెన్ థర్టీకి ఇస్తారండి. సో ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, సంతానం కోసం వెయిట్ చేసేవాళ్ళు, ఏమో అది కూడా ఒక ఛాన్స్ అయ్యి ఉండొచ్చేమో మీకు మేబీ. అంటే ఇలాంటి నమ్మ నమ్మకపోవచ్చు కొంతమంది. దేవుడు మేబీ అలాంటి వాటి వల్ల కూడా మీకు ఒక ఆలోచన అనేది మారవచ్చేమో, ఏదైనా బయట హాస్పిటల్ కానీ ఏదైనా కొత్త మార్గాన్ని చూపించవచ్చేమో అని నేను అనుకుంటున్నాను. సో ఎవరైనా కనుక సంతానం కోసం ఖచ్చితంగా చిలుకూరు బాలాజీని అయితే విజిట్ చేయండి ఒకసారి. ఏమైంది నమ్మకం ఉంటే చూద్దాం.
అను అలాగే ఇక్కడ చిలుకూరు బాలాజీలో మామూలుగా చెప్తుంటారనమాట, పదకొండు చుట్లు తిరిగి ఏ మొక్కుంటే అది తీరైన తర్వాత వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ తిరగాలి టెంపుల్లో అని. సో చూడండి, వీళ్ళందరూ కూడా అలా మొక్కుకోవడానికి తిరిగే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది మొక్కు తీర్చుకొని ఒక పేపర్ ఇస్తారనమాట, వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ మనం ఎలా కలెక్ట్ చేయాలని. సో రౌండ్ రౌండ్ కదా ఒక పేపర్ పట్టుకుని తిరుగుతున్నారు కదా, సో వాళ్ళందరూ టిక్ కొట్టుకుంటూ ఆ one nought eight rounds complete చేయడానికి వచ్చిన వాళ్ళండి. సో ఎర్లీ మార్నింగ్ అయితే మనల్ని గుడిలో తిరగనిస్తారు, ఈ జనం రష్ పెరిగే కొద్దీ కూడా అవుట్ సైడ్ తిరగనిస్తారంట. సో ఖచ్చితంగా మొక్కున్న వాళ్ళు తిరుగుతున్నట్టున్న చాలామంది అయితే ఎంతమంది రౌండ్లు తిరుగుతున్నారు. అండ్ అలాగే బయటకు వచ్చాక మనకు శివాలయం కూడా ఉంటుంది ఇక్కడ. సో ఈ అమ్మాయి లెహంగా నచ్చింది, అందుకని వీడియో తీసి పెట్టుకున్నాను. అండ్ అలాగే మనకి ఇక్కడ మాలిస్తారండి, తులసి మాల, మంచిది ఇంటికి వేసుకుంటే ఎటువంటి దోషాలు రాకుండా ఉంటాయని చెప్పారు. Thanks for watching.